అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, దుఃఖహర్త సుఖకర్త ఒక తండ్రి మాత్రమే. వారే మీ దుఃఖాలన్నీ దూరం చేస్తారు. మానవులు ఎవ్వరి దుఃఖాలను దూరం చేయలేరు. అన్నా ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, విశ్వంలో అశాంతికి కారణమేమి? శాంతి స్థాపన ఎలా జరుగుతుంది? విశ్వంలో అశాంతికి కారణం అనేక అనేక ధర్మాలు. కలియుగ అంతిమ సమయంలో ఎప్పుడైతే అనేకత ఏర్పడుతుందో అప్పుడు అశాంతి నెలకొంటుంది. తండ్రి వచ్చి ఒకే సత్యధర్మ స్థాపన చేస్తారు. అక్కడ శాంతి ఉంటుంది. ఈ లక్ష్మీనారాయణల రాజ్యంలో శాంతి ఉండేదని మీరు అర్థం చేసుకోగలరు. పవిత్ర ధర్మము, పవిత్ర కర్మలు ఉండేవి. కళ్యాణకారి తండ్రి మళ్ళీ ఆ కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తున్నారు. అక్కడ అశాంతి అన్న మాటే ఉండదు. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తారు. ఆత్మిక తండ్రినే జ్ఞానసాగరులు అని అంటారు. ఇది పిల్లలకు అర్థం చేయించబడింది. అరే చింటూ, మనము ఎవరికైనా అర్థం చేయించినప్పుడు శివ భగవాన్ వాచ అని చెప్పి ప్రారంభించాలి. మొదట జ్ఞానసాగరులు ఒక పరంపిత పరమాత్మయే అని, వారి పేరు శివ అని వారు అర్థం చేసుకోవాలి. శివరాత్రిని కూడా జరుపుకుంటారు. కానీ ఎవరికీ అర్థం కాదు. శివుడు తప్పకుండా వచ్చారు, అందుకే శివరాత్రిని జరుపుకుంటున్నారు. కానీ శివుడు ఎవరో కూడా ఎవరికీ తెలియదు. అందరికీ భగవంతుడు ఒక్కరే అని తండ్రి చెప్తున్నారు. ఆత్మలందరూ సోదరులే. ఆత్మలందరి తండ్రి పరంపిత పరమాత్మ ఒక్కరే. వారిని జ్ఞానసాగరుడు అని అంటారు. దేవతలలో ఈ జ్ఞానము లేనే లేదు. ఏ జ్ఞానము? రచయిత రచనల ఆది మధ్యాంతాల జ్ఞానము ఏ మానవ మాతృలకు లేదు. ప్రాచీన ఋషులు మునులు కూడా మాకు తెలియదు అని చెప్పేశారు. ప్రాచీనమును పదానికి అర్థము కూడా తెలియదు. సత్యత్రేతాయుగాలు ప్రాచీనమైనవి. సత్యయుగము కొత్త ప్రపంచము. అక్కడైతే ఋషులు మునులు లేనే లేరు. ఈ ఋషులు మునులు మొదలైన వారందరూ తర్వాత వచ్చారు. వారికి కూడా ఈ జ్ఞానము తెలియదు అని అంటారు. వారికే తెలియకపోతే ఇప్పుడు తమోగుణులైన భారతీయులు ఎలా తెలుసుకోగలరు? ఈ సమయంలో సైన్సు గర్వము ఎంతగా ఉంది. ఈ సైన్సు ద్వారా భారతదేశము స్వర్గంగా తయారైందని భావిస్తారు. దీనిని మాయా ప్రదర్శన అని అంటారు. దీనిపై ఫాల్ ఆఫ్ పాంప్ అని ఒక నాటకం కూడా ఉంది. ఈ సమయంలో భారతదేశము పతనమవుతూ ఉందని కూడా అంటారు. సత్యయుగంలో ఉన్నతంగా ఉండేది, ఇప్పుడు పతనమైపోయింది. ఇది స్వర్గమేమీ కాదు, ఇది మాయా డాంబికము. ఇది పతనము అవ్వవలసిందే. విమానాలు ఉన్నాయి, పెద్ద పెద్ద మహళ్ళు ఉన్నాయి, విద్యుత్తు అన్నీ ఉన్నాయి. కనుక ఇదే స్వర్గమని మనుషులు భావిస్తారు. ఎవరైనా మరణించినా స్వర్గవాసులైనారని అంటారు. స్వర్గానికి వెళ్ళారంటే తప్పకుండా స్వర్గము మరొకటి ఏదో ఉందని కదా.
ఇది కూడా అర్థం చేసుకోరు. ఇది రావణుని ఆడంబరము. బేహద్ తండ్రి స్వర్గ స్థాపన చేస్తున్నారు. ఈ సమయంలో మాయకు ఈశ్వరునికి, ఆసురీ ప్రపంచానికి ఈశ్వరీయ ప్రపంచానికి మధ్య పోటీ లేక యుద్ధము అని అంటారు. ఇది కూడా భారతీయులకు అర్థం చేయించవలసి వస్తుంది. అందరికీ పంచు నీ మమకారము, ఎప్పటికైనా చేస్తుంది నీకది ఉపకారము. యాచించకు దేనిని ఎవరిని తప్పని పరిస్థితిలోనైతేనే కాని. ప్రయాసపడకు కొందరి అనుగ్రహానికి ప్రయత్నించు, అందరికీ అభిమానానికి. త్యాగంతో పెరిగెను గౌరవం, దానికై చేయాలి జీవిత వ్యయం. అరే చింటూ, మానవులెవ్వరూ కూడా ఎవరి దుఃఖమును దూరం చేయలేరు. తండ్రి ఒక్కరే దుఃఖహర్త సుఖకర్త. దేవతలను కూడా అలా అనరు. కృష్ణుడు కూడా దేవతయే, అతడిని భగవంతుడు అని అనలేరు. ఇది కూడా అర్థం చేసుకోరు. ఎవరు అర్థం చేసుకుంటారో వారు బ్రాహ్మణులుగా అయి ఇతరులకు కూడా అర్థం చేయిస్తూ ఉంటారు. ఎవరైతే రాజ్య పదవికి అర్హులో లేక ఆది సనాతన దేవీ దేవత ధర్మానికి చెందిన వారో వారే వస్తారు. లక్ష్మీనారాయణులు స్వర్గానికి అధిపతులుగా ఎలా అయ్యారు? వారు ఏ కర్మ చేసి విశ్వానికి అధిపతులుగా అయ్యారు? ఈ కలియుగ అంతిమ సమయంలో అనేకనేక ధర్మాలు ఉన్నాయి. అందుకే అశాంతి ఉంది. కొత్త ప్రపంచంలో ఇలా ఉండదు. ఇప్పుడిది సంగమయుగము. తండ్రి వచ్చి రాజయోగమును నేర్పిస్తారు. తండ్రియే కర్మ అకర్మ వికర్మల జ్ఞానము వినిపిస్తారు. ఆత్మ శరీరం తీసుకొని కర్మ చేసేందుకు వస్తుంది. సత్యయుగంలో చేసిన కర్మ అకర్మగా అవుతుంది. అక్కడ వికర్మ జరగదు, దుఃఖమునే ఉండదు, ఉండనే ఉండదు. కర్మ వికర్మల అకర్మల గతిని తండ్రియే వచ్చి చివరి సమయంలో వినిపిస్తారు. నేను పేదల పెన్నిధిని తండ్రి చెప్తున్నారు. భారతదేశము పేదదిగా అయినప్పుడే నేను వస్తాను. రాహుగ్రహణము వచ్చి కూర్చుంటుంది. బృహస్పతి దశ ఒకప్పుడు ఉండేది. ఇప్పుడు రాహుగ్రహణము భారతదేశంలోనే కాదు, ప్రపంచమంతటిపై ఉంది. అందువలన తండ్రి మళ్ళీ భారతదేశంలో వస్తారు. వచ్చి కొత్త ప్రపంచమును స్థాపన చేస్తారు. దాన్నే స్వర్గమని అంటారు. భగవాను వాచ, నేను మిమ్మలను రాజాది రాజులుగా, డబుల్ కిరీటదారులుగా, స్వర్గానికి అధిపతులుగా తయారు చేస్తాను. ఆది సనాతన దేవీ దేవతా ధర్మము 5000 సంవత్సరాల క్రితం ఉండేది. ఇప్పుడది లేనే లేదు. తమో ప్రధానమైపోయింది. స్వయము తండ్రియే తమ అనగా రచయిత రచనల పరిచయమును ఇస్తారు. మీ ప్రదర్శనలు మ్యూజియంలకు చాలా చాలా మంది వస్తారు. కానీ ఎవరు అర్థం చేసుకోలేరు. చాలా అరుదుగా ఎవరో ఒకరు అర్థం చేసుకొని కోర్స్ తీసుకుంటారు. రచయిత మరియు రచనను తెలుసుకుంటారు. రచయిత బేహద్ తండ్రి, వారి ద్వారా బేహద్ వారసత్వము లభిస్తుంది. ఈ జ్ఞానము తండ్రియే ఇస్తున్నారు. తర్వాత రాజ్యము లభిస్తే అచ్చట జ్ఞానము అవసరమే లేదు. కోపిష్టిని ప్రేమతో జయించు, దుష్టుణ్ణి మంచితనంతో జయించు, లోభిని దానగుణంతో జయించు, అసత్యవాదిని సత్యవాకుతో జయించు. తన కొరకు చేసేది రాగం, ఇతరుల కొరకు చేసేది త్యాగం. అరే చింటూ, బాబా హోంవర్క్ ఏమిస్తున్నారంటే రాజయోగ విద్య సంపాదనకు ఆధారము. ఎందుకంటే దీని ద్వారానే మనము రాజాది రాజులుగా అవుతాము. ఈ ఆధ్యాత్మిక చదువును ప్రతిరోజు చదవాలి, చదివించాలి. మనము సత్యమైన ముఖవంశావళి బ్రాహ్మణులము అనే నశాలో సదా ఉండాలి. మనము కలియుగి రాత్రి నుండి వెలుగులోకి వచ్చాము. ఇది కళ్యాణకారి పురుషోత్తమ యుగము. ఈ యుగంలో తమ కళ్యాణము చేసుకోవాలి, సర్వుల కళ్యాణము చేయాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే ప్రతి శ్రేష్ఠ సంకల్పాన్ని కర్మలోకి తీసుకువచ్చే మాస్టర్ సర్వశక్తివాన్ భవ. మాస్టర్ సర్వశక్తివంతులు అంటే సంకల్పము మరియు కర్మ సమానంగా ఉండాలి. ఒకవేళ సంకల్పం చాలా శ్రేష్టంగా ఉండి కర్మ సంకల్పం ప్రమాణంగా లేకుంటే వారిని మాస్టర్ సర్వశక్తివంతులని అనరు. కనుక ఏ శ్రేష్ఠ సంకల్పాలనైతే చేస్తారో అవి కర్మ వరకు వస్తున్నాయా లేదా అని చెక్ చేసుకోండి. మాస్టర్ సర్వశక్తివంతుల గుర్తు ఏమిటంటే ఏ సమయంలో ఏ శక్తి అవసరమో ఆ శక్తి కార్యంలోకి రావాలి. స్థూల మరియు సూక్ష్మ శక్తులన్నీ ఎంత కంట్రోల్లో ఉండాలంటే ఏ సమయంలో ఏ శక్తి అవసరమో దానిని కర్మలో ఉపయోగించగలగాలి. జ్ఞానయుక్త పిల్లలలో క్రోధం ఉంటే దాని వలన తండ్రి పేరుకు గ్లాని జరుగుతుంది అని స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నతమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.